తుఫానును తట్టుకొని నిలిచినవే బలమైన చెట్లు. అలాగే జీవితంలోని బలమైన తుఫాన్లనే కష్టాలను ఎదుర్కొని నిలిచిన వ్యక్తులే తిరుగులేని వారిగా రూపాంతరం చెందుతారు. మీ మాటలు, మీ ఆలోచనలు కేవలం మీ మూడ్ని మాత్రమే కాదు, మీతో పాటు ఉండే చాలామంది మూడ్ని ప్రభావితం చేస్తాయి. అందుకే మంచి ఆలోచనలు చేయండి. ఇతరులతో ప్రేమగా ఉండండి. జీవితంలో ఎదుటివారిపై ప్రేమను చూపించడమే జీవితాంతం యవ్వనంగా ఉండేందుకు ఏకైక మార్గం. జీవితం మొత్తం ఎగుడుదిగుడు దారిలోనే కొనసాగుతుంది. అయితే పైకి వెళ్ళినప్పుడు పొగరు పెరగకుండా, కిందకు వచ్చినప్పుడు బాధపడకుండా ముందుకు వెళ్ళేవాడే నిజమైన విజేత. జీవితం ఎంత ఇబ్బందిగా కనిపించినా మనం సక్సెస్ సాధించగలిగే విషయాలు ఏవో కొన్ని మిగిలి ఉండే ఉంటాయి. జీవితం అనేది సైకిల్ తొక్కడం లాంటిది. బ్యాలెన్స్ పోకుండా ఉండాలంటే ముందుకు వెళ్తూనే ఉండాలి. జీవితాన్ని మనం ఎంత గొప్పగా చూస్తామో అది అంతకంటే గొప్పగా మారుతుంది. జీవితంలో మనం అన్నింట్లో బెస్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. మనం కోరుకున్న దాని కోసం బెస్ట్గా ప్రయత్నిస్తే చాలు. జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైన విషయానికి జీవితాన్ని ఎంజాయ్ చేయడం. అదొక్కటి చేస్తే చాలు.